చికెన్ తినడు నాయన.
తినడి.
మా సాలు నాయన, మాసం మిగులుతుంది మనకి.
చికెన్ ఎట్లు?
అన్నీ సెట్ అయినాయి.
Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు మేమైతే Kallu chicken చేస్తున్నాం. తింటావా శ్రీకాంత్ Kallu chicken?
Kallu chicken చికెనే తింటలేను నేను, చికెన్ అవాయిడ్ చేసిన.
ఎందుకు?
ఎందుకంటే కొంచెం ఇది సమ్మర్ కాబట్టి హీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చికెన్ తింటట్లే.
Kallu chicken కోసం అయితే పొయ్యి రెడీ చేస్తున్నారు. Kallu chicken కోసం ఇప్పుడు సట్టి పెట్టుకుంటున్నాం.
వస్తున్నాం ఫ్రెండ్స్.
ఉల్లిగడ్డ వేసుకొని దీన్ని రుబ్బుడే రుబ్బుడు. ఉల్లిగడ్డ అయిన తర్వాత చికెన్ వేసుకుందాం. ఉప్పు.
చికెన్ తినడు నాయన.
తినడి.
మా సాలు నాయన, మాసం మిగులుతుంది మనకి. సాయి చికెన్ మిగులుతుంది మనకి.
అందరికి ఇవ్వచ్చు, మనం అందరం తినొచ్చు సాయి.
ఎప్పుడైనా తిన్నారా Kallu chicken?
ఏ తినలే.
తినలేరా? తినాలి.
ఇప్పుడు సమరం
అది శ్రీకాంత్ అడగరా ఎట్లుంటుందో.
శ్రీకాంత్ అలిగిండు అక్కడుండు. Kallu chicken రోజు చికెన్ ఉంటురని పాపం తింటలేడంట చికెన్.
చేద్దాం.
ఏం కాదు, మంచిగా ఉంటుంది. కూరలు గోర్లు
పేస్ట్ చేసుకుందాం. కారం, ఉప్పు. చికెన్లోకి ఇప్పుడు కళ్ళు పోసుకుందాం. చికెన్ మసాలా, కొద్దిగా గరం మసాలా వేసుకుందాం. ఇప్పుడు బాగా కలబెట్టుకోవాలని.
మంచిగుందా? ఉప్పు ఉప్పు మంచిగా సరిపోయింది.
చికెన్ ఎట్లు?
అన్నీ సెట్ అయినాయి.
దింపుకుందాం ఇక.
ఇక్కడ
చికెన్ మాత్రం సూపర్ ఉంది, చాలా బాగుంది.
అంటే చెప్పురా.
Kallu chicken ఫస్ట్ టైం తింటున్నాం.
నిజంగా బాగుంది.
శ్రీకాంత్ ఎట్లుంది చికెన్?
సూపర్ ఉందిరా, వస్తుంది అసలు టేస్ట్ మాత్రం బాగుంది ఈరోజు.
రైట్ కూర్చోరి.